వాస్తవానికి పల్లెటూర్లల్లో ఇంత అంద ఇంతకంటే అందంగా ఉండరంటావా? మరి ఏందో ఈ అంత మేకప్లు గీకప్లు, వందల కోట్ల ఖర్చులు, మరి అవసరమా? ఎందుకు మరి ఈ అందాల పోటీలు పెడితేంది పెట్టకుంటేంది? మరి దీనివల్ల వచ్చే లాభాలు ఏందో, మరి ఏందో రాష్ట్రాల అభివృద్ధి ఏందో, దేశాల అభివృద్ధి ఏందో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే అందాల పోటీలు గిట్ట గిట్ట చేస్తారు. ఎవ్వరికి సరైన డ్రెస్సులు ఉండవు. ఆ డ్రెస్సులు అన్నీ ఇప్పుకొని తిరుగుతూ ఉంటారు. మరి ఈ అందాల పోటీలల్లో మరి వాళ్ళకు వచ్చేది ఏందో ఒరిగేదేందో వాళ్ళకే ఎరక కావాలి. మొత్తానికైతే ఓ నూట పది దేశాలు పాల్గొన్నాయి. మరి నూట పది దేశాలల్లో మరి ఎవరు అందగత్తో మరి ఏం కథో అర్థం కాలే. మరి ఏం ప్రకటించారో ఏమో కానీ మొత్తానికైతే వీళ్ళు గిట్లా రోడ్ల మీద ఓ గిట్లా తిరుగుతూ ఉర్రు. ఇక హైదరాబాద్లో అక్కడ తిరిగిర్రు మంచిగా ర్యాంప్ అని గీంప్ అని అవన్నీ వేస్తే అక్కడ తిరిగి ఇగో చూడు చిన్న చిన్న బట్టలు గిట్లా తిరుగుతుండే. మరి ఇక ఇక్కడ ఏ దేశపోల్లో ఏమో నూట పత్తం నూట పది దేశాల నుంచి వచ్చి ఇగో మొత్తానికైతే హైదరాబాదులో ఇగో ఇగో ఇంత ఎత్తుంది ఈమె చూడు. ఈమె కూడా అందగత్తె పోటీల్లో పాల్గొన్నదని చెప్తున్నారు. ఇగో ఈమె కూడా ఈమె పైన ఒక క్లాత్ వేసుకొని వచ్చింది. మరి మొత్తానికైతే వీళ్ళందరూ కూడా లావోస్ ఆట, ఆ ఊరాట, ఈ ఊరాట, మాల్దీవ్ ఆట, ఏంది ఏదేదో దేశాల పేర్లు ఆడ కనిపిస్తున్నాయి. మొత్తానికైతే వీళ్ళందరూ మరి అందాల పోటీల్లో పాల్గొంటుర్రు. మరి ఇలా ఖర్చు అంతా ఎవరు పెడతారో ఏమో కానీ మొత్తానికైతే తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వీళ్ళందరినీ ఖర్చు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి మరి ఇలా అందాల పోటీల ర్యాంపులు ఏర్పాటు చేసిర్రు. ఇగో గిట్లా అందాల పోటీలు నడుస్తున్నాయి. మరి నిజంగా నిజాలు మాట్లాడుకోవాలంటే వాస్తవానికి తెలంగాణలో కాదు, ఈ భారతదేశంలో ఇంతకంటే అందగత్తెలు ఊరు ఊరు ఉంటారు. ప్రతి ఊర్లో బొచ్చెడు అందగత్తెలు ఉంటారు అమ్మాయిలు. మరి ఇక మరి వీళ్ళ అందం ఏందో మరి వాళ్ళ అందం ఏందో కానీ మొత్తానికైతే గిట్లా ఉంది అందాల పోటీలు. మరి దేనికి సూచికనో ఏమో కానీ మొత్తానికైతే అందాల పోటీలు ప్రతిసారి ప్రతి దేశంలో ఏదో ఒకసారి జరుగుతూనే ఉంటుంది. సరే వాళ్ళకి సంబంధించి వాళ్ళ సరే వాళ్ళ జాతినో సరే వాళ్ళ ఉద్దేశమో వాళ్ళ దేశ ప్రతిష్టనో కాపాడు కోసమో లేకుంటే ఏదో మొత్తానికైతే ఇలా జరుగుతుంటుంది. ఇక అందాల పోటీలు ఇలా పెడుతుంటారు. ఒకరు ఫస్ట్ ప్రైజ్ ఒకరికి, సెకండ్ ప్రైజ్ ఒకరికి, థర్డ్ ఒకరికి ఇట్లా ఇచ్చుకుంటూ పోతారు. దాంతో వాళ్ళు మిస్ ఇండియా, మిస్ వరల్డ్ అని అట్లా పేర్లు. ఇప్పుడు మనకు మనకు వచ్చిందనుకో మిస్ ఇండియా అంటారు. ఇక మిస్ వరల్డ్ అని పోటీలు పెట్టి వాళ్ళకు ప్రైజులు ఇస్తూనే ఉంటారు. ఇక మొత్తానికైతే ఈ వీడియో చాలా లాంగ్ ఉంది. మొత్తం నూట పది దేశాల మందిని చూపెట్టాలి. మొత్తం నూట పది మందిని చూపెట్టాలంటే మనం ఇక మనం ఏదో ఒకటి వాగుతూనే ఉండాలి, వాళ్ళు పోతూనే ఉండాలి. ఓ ఈడ మీడియా వాళ్ళు చూడండి, ఓ పెద్ద మొత్తంలో వచ్చి ఇక ఫోటోలు, వీడియోలు, సెల్లులు, ఓ మైక్ పెడుతుంది ఏమన్నా మాట్లాడని, ఆమె మాట్లాడకుండా అటే బాయ్. ఈమె ఎవరో మొత్తానికైతే వీళ్ళు ఒక దేశం నుంచి ఈమె ఇండోనేషియా అట. మొత్తానికి ఇప్పుడు మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు అయింది, ఇంకా రెండు నిమిషాలు ఉంది మన వీడియో. ఈ వీడియో అంతా కూడా మనం చూడవలసిన అవసరం ఉంది. కెన్యా, కెన్యా వాళ్ళు, ఇంకో కంబోడియా, ఇంకా వస్తూనే ఉంటారు, ఇంకా అయిపోలే కదా. పర్షియా. మొత్తానికైతే ఇగో ఇంతమంది పార్టిసిపేట్ చేసిర్రు. ఇగో మరి వీళ్ళని ఎట్లా గుర్తిస్తారో ఏమో జడ్జీలు అయితే మాత్రం, మరి ఈమె అందగత్తె ఈమె అని చెప్పి ఎట్లా చెప్తారో ఏమో కానీ మొత్తానికైతే మార్కులు వేసి వీళ్ళు అందగత్తెలు అని చెప్పి చూపిస్తారు. ఆ దేశాల నుంచి వచ్చి ఇక వరల్డ్ వైజ్గా జరిపి అక్కడ నిర్ణయం చేసి వాళ్ళకి మరి ఏమి ఇస్తారో ఏం కథో ఏమో కానీ మొత్తానికైతే ఓ ఒకటేసారి వచ్చారు అందరు చూడిగా, బొచ్చడు మంది వచ్చిండ్రు. ఫిజీ అయిపోయిందా మరి ఇంకా ఉన్నారా? ఈమె స్పెడ్స్ పెట్టింది. మొత్తానికైతే అందాల భామల్ని మన సెల్లో చిత్రీకరిస్తున్నాం, అందరికి చూపిస్తున్నాం మన యూట్యూబ్ ఛానల్లో. సరే వాళ్ళని కూడా కించపరచొద్దు, వాళ్ళు వాళ్ళది వాళ్ళ వాళ్ళకు ఉంటుంది. సరే మొత్తానికైతే భారతదేశంలో అయితే ఓ ఎంతో మంది ఉంటారు మహిళలు. వాస్తవానికి ఊరూరికి అయితే బొచ్చెడు మంది వెళ్తారు, అది అందరికి తెలిసిన విషయమే. ఇక మరి ఏమో కానీ మరి దీనికి ఎంత డబ్బు ఖర్చు అయిద్దో ఏం కథో మరి మనకైతే తెలియదు. ఓ ఇంకా బొచ్చెడు మంది ఉన్నారు, వస్తూనే ఊరు రారి మన అందరు చూపెట్టాలి కదా. నేపాల్, ఫిన్లాండ్. ఇంకా ఒక యాభై సెకండ్లు అంత ఉంది వీడియో, ఇంకా చూసుకుంటూ పోదాం. అందాల భామల్ని అన్నీ అందరినీ కూడా ఇందులో చూపించే ప్రయత్నంలో భాగంగా సరే బొలివియా, బొలివియా దేశం నుంచి వాళ్ళు రావడం జరిగింది. ఇంకే సింగపూర్, ఓ సింగపూర్, అరే ఏమదేమో ఏమే వేసుకోలేదు అది, ఏంటో అది మలేషియానే ఏమో. మొత్తానికైతే గిట్ల ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఏంది సెరేబియా. మొత్తానికైతే వీడియో అంతా అయితే చూపించినాను. ఇక గింతే వీళ్ళందరూ వచ్చేసారు. ఈమె మిస్ ఇండియా అట్టుంది, అందుకని ఆమె అందరూ మిస్ మిస్.